హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు నాటుకోడి తెచ్చాం.
సినిమాకి
నాటుకోడి పులుసు చేయాలి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో లెగ్గు బిర్యానీ కూడా ఇవే. మనం ఈరోజు లెగ్ ఈరోజు నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనము కుక్కర్లో వేసి చేసుకుందాం.
అంటే బాగా ఇష్టం.
ఇది నాటుకోడి కాబట్టి ఐదారు విజిల్లు రావాలి కంపల్సరీ. ఇప్పుడు మనం చికెన్ దాంట్లో వేసేసుకుందాం. ఇవి బాగా వేయించుకొని కుక్కర్ మూత పెట్టి పాపు ఫస్ట్ ఇవి వేసుకున్నాక ఉప్పు కొంచెం పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. ఒక ఐదారు విజిల్లు వచ్చి చికెన్ ఉడికిపోద్ది. ఇది నాటుకోడి కాబట్టి టైం పడుతుంది, బాయిలర్ కోడి కాదు కదా. అలా కొద్దిగా ఉప్పు పసుపు వేసేసుకున్నాం. ఇవి బాగా కలిపుకొని మూత పెట్టేసుకున్నాం, కుక్కర్ మూత. ఏంటో ఇది చికెను నాటుకోడి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇంకా ఒక ఐదారు విజిల్ వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఉడికేస్తుంది, ఒక విజిల్ అయిపోయింది. ఇంకా ఇంకా ఆరో విజిల్ వస్తుంది. ఇది ఆరో విజిల్. ఏమంటే వీడియో లాంగ్ అవుతుందని చూపించలేదు. ఇది ఆరో విజిల్. ఆరో విజిల్ వచ్చేసింది, ఉడికేసి ఉంటుంది. ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా కొద్దిసేపు ఉండి ఆవిరిపోయాక మనం చూద్దాం చికెన్ను. హాయ్ ఫ్రెండ్స్, చికెన్ చూడండి ఎంత చక్కగా ఉడికేసిందో ఆరు విజిల్లకు. కొంచెం ముదురు కోడి కొట్టించిన పెద్ద కోడి రెండు కేజీల దాకా ఉండింది. చూడండి, మనం మనం ఇప్పుడు కూర చేసేసుకుందాం. ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసాం. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలా, కొద్దిగా అయినా సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్ వేసేసుకుందాం. ఇది బాగా వేయించుకోవాలి కొద్దిగా. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి వేసుకుందాం, టమోటా వేసేసుకుందాం. ఇది బాగా వేయించుకోవాలి టమోటా. ఇది బాగా వేగాలి, టమోటా బాగా మగ్గాలి అన్నమాట. కర్రీ రావాలంటే గ్రేవీగా ఇవి బాగా మగ్గాలన్నమాట. అందులోనే కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. పసుపు అంటే మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి ఏం అవసరం లేదు. కొద్దిగా నేల కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే అదే మగ్గిపోతుంది. ఇప్పుడు మనం ముందుగానే పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం, అది వేసేసుకుందాం. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇందులో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం, టేస్ట్ బాగా వస్తుంది అనమాట. మళ్ళీ అయినా కొద్దిగా వేసుకోవచ్చు, ఇప్పుడు వేసుకుంటే కొద్దిగా టేస్ట్ ముందే అంటే ఉడుకుతుంది కాబట్టి కొద్దిగా టేస్ట్ బాగా వస్తుంది. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం, రెండు చెంచాలు. ఇప్పుడు కారం పొడి వేసేసుకుందాం, ఒకటిన్నర చెంచా. కొద్దిగా మనం ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం కొద్దిగా లైట్గా. ఇప్పుడు మనం కొద్దిగా చికెన్ మసాలా వేసేసుకుందాం, చికెన్ మసాలా. ఇప్పుడు మనం అందరికీ బాగా ఉడికింది కాబట్టి చికెన్ ముక్కలు వేసేసుకుందాం. ఉడకబెట్టుకున్నాం కదా ముందే, అవి వేసేసుకుందాం. ఏం లేదు, సింపుల్గా అయిపోద్ది ఇలా అయితే. చికెన్ నాటుకోడి ఉడకదు కాబట్టి మనం కుక్కర్లో వేసేసుకున్నాం ఒక ఆరు విజిల్ వచ్చే వరకు. ఒక రెండు నిమిషాలు అంటే బాగా, ఒక ఐదు నిమిషాలు అంటే బాగా ఉడికేస్తుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఇంకా మనం కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంటే మూత పెట్టేసుకుంటే గ్రేవీగా వస్తుంది. ఆ ఉంటే వాటర్ పోసేసుకుందాం. చూడండి, మూత పెట్టేసుకున్నాం. ఒక ఐదు నిమిషాలు ఉంటే బాగా ఉడికేస్తుంది. చూడండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది, కొత్త కొత్తలాడుతుంది. ఇంకా స్టవ్ కట్టేసుకుంటే అయిపోయి. ఓకే, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఇలా చేసుకొని ట్రై చేయండి, మీరు కూడా చాలా చికెన్ టేస్టీగా వస్తుంది. Okay, bye.